ఇతరులను క్షమించండి, ఇతరులను ప్రేమించండి అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా గమనించండి. ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా పగతో, ద్వేషంతో, కుట్రతో, అసూయల చేత, లంచాలు తీసుకునేటటువంటి మనసు చేత, చెడు ఆలోచనల చేత, చెడు వ్యసనాల చేత నింపబడి ఉన్నాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. భేదమేమీ లేదు. ప్రతి మనిషి కూడా, ప్రతి ఒక్కరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించేటటువంటి మహిమకు దూరమైపోతున్నారని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు మహిమనివ్వాలనుకుంటున్నాడు, దేవుడు నిత్య జీవాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, దేవుడు పరలోకాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. కానీ ప్రతి మనిషి కూడా తను చేస్తున్నటువంటి తప్పులను బట్టి, తను చేస్తున్నటువంటి పాపములను బట్టి, తను చేస్తున్నటువంటి చెడు కార్యములను బట్టి ఆ పరలోకాన్ని, నిత్య జీవాన్ని, మహిమను పొందలేకపోతున్నాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులరా గమనించండి. అలా నిత్య జీవాన్ని పోగొట్టుకుంటున్న మనిషికి, మహిమను పొందలేకుండా మహిమకు దూరమైపోతున్నటువంటి మనిషిని మరలా నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి, మన పాపముల నుంచి మనల్ని విడిపించడానికి, మన పాపములను మనల్ని నుంచి దూరం చేసి ఆయనను క్షమించడానికి, మనల్ని అందరినీ కూడా క్షమించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జన్మించారని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా గమనించండి. మనము చేసినటువంటి తప్పులకు, మనం చేసినటువంటి పాపానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు గాయపరచబడ్డారు. మనం చేసినటువంటి దోషముల నిమిత్తమై ఆయన శిలువ మీద మరణించాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా గమనించండి. ఇదిగో మనం చేతుల ద్వారా చేసినటువంటి పాపములు మన చేతులకు శిక్ష పడాలి, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి చేతుల్లో మేకులు గుచ్చబడ్డాయని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇదిగో మనము శరీరంతో చేసినటువంటి తప్పులకు మన శరీరం శిక్షించబడాలి, మన శరీరము కొట్టబడాలి, కానీ మన స్థానంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క దేహము కొరడా దెబ్బల చేత చీల్చబడిందని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా ఇదిగో గమనించండి. మనం చేసినటువంటి చెడు ఆలోచనలను బట్టి, చెడు తలంపులను బట్టి మన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడాలి, మన తలకు శిక్ష పడాలి, కానీ మన స్థానంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముళ్ళ కిరీటం పెట్టబడిందని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా గమనించండి. ఇదిగో ఆయన ఎందుకని కొట్టబడ్డాడు, ఆయన ముళ్ళ కిరీటం ఎందుకని ధరించాడు, ఆయన ముఖం మీద ఎందుకు ఉమ్మి వేశారు అని చెప్పంటే మనం అనకూడని మాటలను మనము అన్నప్పుడు ఇదిగో మన ముఖం మీద ఉమ్మి వేయబడాలి, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు గమనించండి, ఆయన మన స్థానంలో నిలబడ్డాడు కనుక మన స్థానంలో ఆయన శిక్షించబడ్డాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా గమనించండి. అందుకే ఆయన ముఖం మీద ఉమ్మి వేయబడింది, అందుకే ఆయన వీపులకు కొరడా దెబ్బలు పడ్డాయి, అందుకే మన చేతుల ద్వారా చేసినటువంటి తప్పుల నిమిత్తమై ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేతులు గాయపరచబడ్డాయని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇదిగో మనలందరినీ కూడా మన స్థానంలో ఆయన మనలందరినీ కూడా మన పాపలను క్షమించడానికే శిక్షించబడ్డాడు. మనలందరినీ కూడా ఒకవైపు సేఫ్ చేయడానికి, మనల్ని రక్షించడానికి, మనల్ని క్షమించడానికి, మనము క్షమించబడాలని చెప్పి ఆయన శిక్షించబడ్డాడు. శిక్షించబడినటువంటి ఆయన గమనించండి ప్రియులారా, శిక్షించబడినటువంటి ఆయన మరణించాడు. మరణించినటువంటి దేవుడు మూడవ దినమున తిరిగి లేచాడని చెప్పి బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియులారా గమనించండి. మూడవ దినమున తిరిగి లేచినటువంటి ప్రభు మరలా సెలవిచ్చాడు, ఇదిగో నన్ను విశ్వసించిన ప్రతి ఒక్కరిని మరలా నేను కలుస్తాను, మరలా నేను రాబోతున్నాను, నేను మరలా వచ్చినప్పుడు ఇదిగో నన్ను ఎందరైతే విశ్వసిస్తారో వారందరి మరలా నేను తీసుకుని వెళ్తానని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులరా గమనించండి, ఇదిగో ఆయన మాటలు విశ్వసించిన వారికి, ఆయన వాక్యాన్ని విశ్వసించినటువంటి వారికి నిత్య జీవం ఉందని చెప్పి, పరలోక భాగ్యం ఉందని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇదిగో నీ జీవితంలో ఆయన వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు వినడానికి ఆసక్తి కలిగి ఉన్నట్లయితే, విని నీవు ఆ మాటలు విశ్వసించినట్లయితే విశ్వసించు ప్రతి వాడు కూడా రక్షించబడతాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, ఇదిగో ఎంతకాలం అని దేవుని మాటలను వినకుండా ఉంటావు, ఎంతకాలం నీ పాపపు జీవితాన్ని జీవిస్తావు, ఎంతకాలం నీ జీవితాన్ని మార్చుకోకుండా ఉంటావు అని చెప్పి దేవుని వాక్యం అడుగుతుంది. ప్రియులారా గమనించండి, ఇప్పటికైనా దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చి ఉంటుండగా, నీ చెవుల్లో ఈ దేవుని వాక్యం వినపడుతూ ఉండగా నీవు దేవునికి అవకాశం ఇచ్చి దేవునికి నీ జీవితాన్ని సమర్పించి నీ పాప జీవితాన్ని, చెడు అలవాట్లు కలిగిన నీ జీవితాన్ని దేవునికి అప్పగించినట్లయితే దేవుడు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్టి మంచి భవిష్యత్తును, నిత్య జీవాన్ని, పరలోకాన్ని మీ మాటలు విన్న ప్రతి ఒక్కరూ పొందుకోవాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని దేవుని నామంలో ముగిస్తున్నాను.